Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. అందరికీ Happy new year. మా ఆయన అయితే పేరు మార్నింగే వెళ్ళిపోయారు అనమాట డ్యూటీకి. ఇంక ఇప్పుడే స్నానం అయితే అయ్యింది అది. ఇంకా పాలు పెడుతున్నా కాఫీ చేసుకోవడానికి. టిఫిన్కి ఫోన్ చేసిన ఆదర్శ్కి తెమ్మని, వాడు తెచ్చేలోపు ఇంకా టైం అవుతుంది కదని చెప్పేసి కాఫీ తాగుతున్నా. మా ఆయన ఆల్రెడీ నిన్న కుండ తెచ్చి ఇచ్చారు ప్రేమతో అని, ధరణి ఇది బాగుంటుంది తాగు అని చెప్పేసి. సో ఇంకెందుకని చెప్పేసి తాగుదామని కాఫీకి పాలు పెట్టేసుకున్నాను అనమాట. మీరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే న్యూ ఇయర్ అంటే ఏమీ లేదు, మా చిన్నదాయి మా లైఫ్లోకి రావడమే చాలా పెద్ద హ్యాపీ అనమాట. అదే మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. నెక్స్ట్ మా ఆయన కూడా ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి అతను అక్కడ, నేను ఇక్కడ, మా ఇద్దరు పిల్లలతో ఇలాగా ఇంట్లోనే గడిచిపోతుంది అనమాట. ఈ న్యూ ఇయర్లో మీరు అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీగా ఉండండి, ఎవరేమనుకున్నా పట్టించుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరో నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, ఎవరి యొక్క వే ఆఫ్ టాకింగ్ వాళ్ళకు ఉంటుంది అనమాట. అందరు బుర్రలు ఒకేలా ఆలోచించాలని ఉండదు కదా, ఎవరి మైండ్ సెట్ వాళ్ళది ఫ్రెండ్స్. సో వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళకి గ్రేట్, మన ఫీలింగ్స్ మనకి గ్రేట్ అన్నట్టు. ఇంకా ఎవరు ఎన్నన్నా కూడా ఇంకా హ్యాపీగా ఉండాలని మనం డిసైడ్ అయిపోయి అడుగుపెట్టేయండి న్యూ ఇయర్లోకి. సో అది మ్యాటర్ అనమాట. ఇప్పుడైతే నేను కాఫీ చేసుకుంటా. ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తే స్కిప్ చేయ. సో ఇప్పుడు టైం అయితే టూ థర్టీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇందాక లైట్గా టిఫిన్ మళ్ళీ చేశాను అనమాట, అందుకోసమే మళ్ళీ ఇంకా నేను ఇంతవరకు భోజనం అయితే చేయలేదు, ఇప్పుడు భోజనం చేయాలి. సో ఇగోండి లెనీషా పప్పుకి అయితే ఇప్పుడే ఫీడ్ చేశాను, బట్ ఇంకా పడుకోవట్లేదు అనమాట. ఇదిగోండి ఇక్కడ గీతు పప్పు చూడండి, మూతికి ఏటి రాసుకునివే, ఏటి రాసావు, స్టిక్కర్ ఏది, నీ పిల్లకి ఏది, రెడీ చేస్తే మొత్తం పీకెత్త అలాగేనా? అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? తినలేదా? అల్లరి చెల్లి ఏటంటుంది? చెల్లి ఏటి తాగుతుంది రోజు? బొబ్బలు తాగుతుందా? నువ్వు నువ్వు ఎలాగ ఏడుస్తావు? నువ్వు అలాగే ఏడుస్తావా? లే తీకో, నొప్పి పెడుతుంది. పెత్తి ఒకసారి ముద్దు పెట్టు, ముద్దే పెడుతుంది, దగ్గర పెట్టేస్తుంది అనమాట. ముద్దు చాలు చాలు చెల్లికి బొగ్గులు పాడైపోతుంది. సీక్తావా? చెయ్యకా? చెయ్యి చాలు. ఒక చెల్లి అంటుంది, అంటుంది చెల్లి.
అమ్మ దోశ
ఒకటి ఆ తాత వెళ్ళిపోతాడు, తాత వెళ్ళిపోతాడు, ఇంకా తాత వెళ్ళిపోతాడు అంటే వెళ్ళిపోద్ది ఏ పని చేసి.
ఇప్పుడైతే మేము అన్నం తినేసి వచ్చేస్తాను. ఈరోజు కర్రీ ఏంటి అనుకుంటున్నారా? జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ స్పెషల్ అనమాట, మజ్జిగ పులుసు. ఏటమ్మా మినపొడియలు ఉప్పు నీళ్ళు కూర అంటారు మా సైడ్, అంటే పురటాలకు పెడతారనమాట. ఆ కూర చేసింది. ఇప్పుడు ఆ రెండిటితో తినేయడమే, ఎందుకంటే ఈరోజు సోమవారం కదా, నాన్ వెజ్ అయితే ఉండదన్నమాట. నాన్ వెజ్ తినము ఇంట్లోనే, అందుకోసమే ఇవి. రేపు మళ్ళీ కైమాలు గట్టి తెప్పించుకొని తిందాము. డాడీ రేపు కైమా తెప్పిస్తావా? తెప్పిస్తాడు తెప్పిస్తాడు. ఏమే తాతి ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్తాడు? ఇంక చిన్నమ్మకైతే బొట్టు పెట్టాలి ఫ్రెండ్స్, అసలు పెట్టలేదనమాట. ఈరోజు కొంచెం అవ్వలే, నాకు నైట్ అంతా నిద్ర లేకుండా పడుకొని పోయాను అనమాట. ఏ ఆగు. సో నేను తినేసిన తర్వాత ఇంకా పాపను కూడా రెడీ చేస్తాను. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఉప్పు నీళ్ళు కూర అనమాట. అందులో చిన్నోడు వేసారు, అది మజ్జిగ పులుసు. మా మజ్జిగ పులుసు తెల్లగా ఉంటుంది అనమాట, అంటే పసుపేరు అంతేనే. ఇది అప్పడాలు వడియాలు నా కోసం జీలకర్ర అప్పడాలు అనమాట. వాళ్ళ కోసం నువ్వుల అప్పడాలు, సగ్గుబియ్యం వడియాలు అన్నీ ఉన్నాయి. నాకు సగ్గుబియ్యం వడియం కూడా పెట్టరాట, ఎందుకంటే అందులో నువ్వుల పప్పు వేస్తారట, తినకూడదట. గీతగా చూడండి ఎలా అల్లరి పెడుతుంది వాళ్ళ చెల్లికి. స్లైమ్ చెల్లికి పెట్టచ్చా? వీడియో తీస్తాను నీకు, ఇటింగ్రా. సో టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. అసలు ఈరోజు అస్సలు రెస్ట్ లేకుండే చిన్నదే బాగా అల్లరి పెడుతుంది. యాక్చువల్గా రోజు చక్కగా పడుకుండిపోయేది, ఈరోజు మాత్రం ఉయ్యాలు వేస్తే పడుకోవట్లేదు అనమాట. అలా ఒళ్ళోనే పడుకుంటున్నాను చెప్తుంది. ఇంక ఇప్పుడే మళ్ళీ ఉయ్యాల నుంచి తీసుకొని ఇంకెందుకు గట్టిగా ఏడుస్తుందని చెప్పేసి ఒళ్ళు వేసుకుంటే ఇంకా పడుకుండిపోతుంది అనమాట. వడియాలు అలవాటు అయిపోతున్నట్టుగా ఉంది ఈరోజు, అందుకే అసలు వీడియో షూట్ చేయడం అవ్వలేదు. నాకైతే చాలా అంటే చాలా టైర్డ్గా ఉంది, మత్తుగా కూడా ఉందనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి పడుకోవడం కూడా అవ్వలేదనమాట. ఇప్పుడే కొంచెం కాఫీ రస్కులు కలిపి తిన్నాను, ఆకలి వేస్తుందని చెప్పేసి. ఆ అమ్మాయి రైస్ కూడా పెట్టేసింది. ఆ రైస్ అయిపోయిన వెంటనే తినేసి ఇంకా పడుకుని పోతాను. చాలా టైర్డ్ అంటే చాలా టైర్డ్గా ఉంది ఈరోజు. అస్సలు లెనీషా అయితే ఉండట్లేదు, గీతకా అల్లరా లెనీషా అల్లరా పడలేకపోతున్నాం అనమాట. బట్ తప్పదు, పిల్లలు వన్ ఇయర్ తిని మళ్ళీ వన్ ఇయర్ వచ్చినంత వరకు ఏ స్ట్రగుల్స్ ఏ బాధలు. నా కళ్ళు చూస్తున్నారు రోజు రోజు మళ్ళీ బ్లాక్ స్టార్ట్ అవుతున్నాయి అనమాట, నిద్ర చాలక. ఇంక ఇక్కడ వీక్ అవ్వడం కూడా మనం స్టార్ట్ అయిపోతాం ఆల్మోస్ట్. మెయిన్ కంటికి నిద్ర, కడుపు నిండా తిండి ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలైతే చిన్నపిల్లలు అసలు మనం తింటే ఉప్పు కూర వస్తారా, ఇంకా నేను ఏదైనా తిందామని మొదలు పెడితే మరీ ఏ తిని ఏడుస్తుంది అనమాట. అలాగ వినాలి, మాట్లాడుతుంటేనే పడుకుంటుంది మాత్రం. ఎవరైనా పిల్లలు సైలెంట్ ఉంటే పడుకుంటుందా, లెనీషా మాత్రం మాట్లాడుతూనే ఉండాలి. ఏదో ఒక కౌరులు చెప్పుకోవాలి, ఊసులు చెప్పుకోవాలి, అలా అయితే పడుకుంటుంది హ్యాపీగా. చూడండి ఎంత చక్కగా పడుకుంది ఇప్పుడు.
ఇది నా పరిస్థితి. ఇప్పుడు నెమ్మదిగా ఉయ్యాల వేస్తాను, చూద్దాం రియాక్షన్. అమ్మ ఉయ్యాలని సరిగ్గా లేచిపోతుంది. లేదులే పడుకో, వేయను ఉయ్యాల లేను, అక్కడ ఉంచుకోను. సో ఇంకా టైం అయితే లెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది అనమాట. అది ఒక టెన్ మినిట్స్ స్లో అండి వాచ్. సో నేను అందరూ పడుకుని పోయారు, నాకైతే మస్తు నిద్ర వస్తుంది. ఇంకా చిన్న పాప అయితే లేచిపోవడం వల్ల ఇంకా తనకి డైపర్ చేంజ్ చేసి ఇంకా పడుకోబెడుతున్నాను అనమాట. నా మిల్క్ అయితే బాటిల్లోకి ఎక్స్ప్రెస్ చేసి బాటిల్తో పట్టేస్తున్నా ఫ్రెండ్స్. పాప చిన్న పాపకైతే, ఎందుకనంటే లేదంటే అలా తాగుతూనే ఉంటుంది అనమాట. అందుకోసం ఇలా పట్టేస్తే చక్కగా పడుకుంటుందని ఇలా పట్టేస్తున్నా. సో ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. బాయ్.